హలో, తానొకటి తలిస్తే దైవ నిర్ణయం వేరొకలాగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి విషయంలో అదే జరిగిందని అనుకోవాలి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ భీమవరాన్నే ఎక్కువ మక్కువ చూపించారు. కానీ దైవం నీవు అక్కడ వేరొక మనిషిని పెట్టి పోటీ చేయించు, కానీ పిఠాపురమే నీ స్థానం అనేది దైవ నిర్ణయం అనే మనం భావించుకోవాలి. కనుక పిఠాపురం ప్రజలు కూడా ఎంతో పుణ్యం చేశారని అనుకోవాలి. భగవంతుడు పంపించిన మనిషిగా వాళ్ళు భావించుకుని గెలిపించుకోవాలి. గెలిపించుకుంటారు కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే అభిమానం ఎక్కువగా ఉంది. ఆయన ఎంతో మంచి మనిషి, సహాయకారి, ఏ విధమైన దోపిడీ ఇటువంటి ఏవీ లేవు. అటువంటి మనిషిని మనం నెగ్గించుకోవాలనే ఆశ ఎక్కువగా ఉన్నవారు పిఠాపురం చుట్టుపక్కల వారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఏరియా వారు కూడా ఇలాగే భావిస్తే పవన్ కళ్యాణ్కి తిరుగులేదని అభిప్రాయం నాకు మాత్రం ఉంది. ప్రతి ఒక్కరూ ఇలాగే భావించుకుంటే బాగుంటుందనేది నా కోరిక, అందరి కోరిక కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.